Red sauce pasta. యాక్చువల్గా మనము ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే ఇటాలియన్ డిష్ అనగానే మనకి ఫస్ట్ గుర్తు గుర్తొచ్చేసి వచ్చేసి pasta. pasta లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ pasta లు ఉంటాయి. మ్యాకరోనీ ఉంటుంది, అండ్ అలాగే పెన్నీ pasta ఉంటుంది, అండ్ అలాగే red sauce, white sauce, pink sauce, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. సో నేనైతే ఈరోజైతే red sauce pasta ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్దీ వేలో ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే షేర్ చేస్ చేయబోతున్నాను. Welcome back to my channel Divyavlogs. యూజువల్గా pasta ఏంటి అంటే మైదాతో చేస్తూ ఉంటారు కదా. సో మైదాతో చేసిన pasta అయితే మనం రెగ్యులర్గా తీసుకున్నామంటే చాలా క్యాలరీస్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే నేనేం చేస్తానంటే ఇలాగా wheat pasta తెప్పించుకుంటూ ఉంటాను, వీట్ సెమోలినా pasta. ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో మనము వాళ్ళు ఏ ఏ pasta తో చేస్తారో మనకైతే తెలియదు. అండ్ వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి తింటూ ఉంటాము, అదొక ఇష్యూ కాదు. కానీ ఇంట్లో మనం రెగ్యులర్గా చేసుకునేదైనా హెల్తీగా చేసుకోవాలనేది నా ఉద్దేశం అనమాట. అందుకనే ఇంట్లో తెప్పించుకునే మ్యాగీ, I mean noodles కానీ అండ్ అలాగే pasta కానీ వీట్ న్యూడిల్స్ అండ్ వీట్ pasta నే తెప్పించుకుంటూ ఉంటాను నేను. సో ఇలాగ నేనైతే పెన్నీ pasta తెప్పించాను, wheat wheat penne pasta, wheat semolina pasta. So దీన్ని ఎలా కుక్ చేయాలి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఆ ప్యాక్ వెనకే రాసి ఉంటారనమాట. మనం ఏం చేయాలంటే వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి ఒక నైన్ మినిట్స్ పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. wheat pasta కాబట్టి ఇంకొంచెం టైం అయితే పడుతుంది అనమాట. నైన్ మినిట్స్ మనము వాటర్లో వేసేసి వదిలేసామంటే మనకి కుక్ అయిపోతుంది. సో ఈలోపు మిగిలా మిగతా ప్రిపరేషన్స్ అయితే చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ టమాటాస్ని తీసుకుంటున్నాను. ఈ టమాటాస్ని స్లిట్ చేసుకుంటున్నాను అనమాట, కొంచెం ఘాటు పెట్టుకుంటున్నాను. తర్వాత దీన్ని బాయిల్ చేయాలి ఈ టమాటాస్ని. అప్పుడు మనకి స్కిన్ తీయాలి కాబట్టి మనం ఇలాగ స్లిట్ చేసుకున్నామంటే ఆ స్కిన్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. సో ఇందులోకి వెజిటబుల్స్ అయితే నేను ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, అలాగే వెల్లుల్లిపాయ తీసుకుంటున్నాను. సో నేను వెల్లుల్లిపాయ ఎప్పుడు ఇలాగ ఒక చిన్న బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఒక వన్ వీక్కి సరిపడా వెల్లుల్లిపాయలు నేనైతే ఒలిచేసి పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ ఫ్రిడ్జ్లోంచి తీసేసి మనము యూస్ చేసేసుకోవచ్చు కదా, మనకి తొందరగా అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతే ఫాస్ట్గా మనమైతే వంట చేసుకోగలము. సో నేను ఒక చిన్న ఆనియన్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా తీసు చేసుకున్నాను. అలాగే గార్లిక్ని కూడా చాలా చిన్న పీసెస్గా తీసుకోవాలి. అండ్ పెనీ pasta చేసుకున్నాను కదా, సో నేను వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా కొంచెము సన్నగా పొడవుగా ఉండేటట్లుగానే తరుక్కున్నాను అనమాట. ఎందుకంటే pasta తో అవి బ్లెండ్ అయిపోతాయి. సో ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్ని సన్నగా పొడవుగా అయితే తరిగాను. సో ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకునే లోపల ఇంకా pasta కూడా కుక్ అయిపోతుంది. సో ఎలా తెలుస్తుంది మనకి pasta కుక్ అయింది అని అంటే, ఇలాగ రెండు pasta లను అయితే మనం గెరట్లో తీసుకొని ఒక నైఫ్తో జస్ట్ అలా కట్ చేసి చూడండి. ఈజీగా కట్ అయిపోయిందంటే మనకు అర్థమైపోతుంది అనమాట ఇది సాఫ్ట్ అయిపోయినట్లుగా. సో అలా కట్ అయిపోతే ఇంకా కుక్ అయిపోయినట్టే. ప్యారలల్గా మనము ఇందాక టమాటాస్ని కూడా మనం స్టవ్ మీద బాయిల్ చేసుకున్నాం కదా, సో అవి కూడా కుక్ అయిపోయాయి అనమాట. ఫస్ట్ ఇవైతే టమాటాస్ని చల్లార్చుకోవాలి. pasta ని మాత్రం ఉడికినవి ఓవర్ కుక్ అయిపోకుండా మనం ఏం చేయాలంటే ఒక సీవ్లో ఆ హాట్ వాటర్ అంతా మనం స్ట్రెయిన్ చేసేసుకొని ఒకసారి వెంటనే వచ్చేసి కోల్డ్ వాటర్ని వేసేసేయాలన్నమాట. కోల్డ్ వాటర్ని వేసేస్తే కొంచెం ఆయిల్ కానీ వేసేసామంటే మనకి pasta ఓవర్ కుక్ అయిపోయి మరీ మెత్తగా అయిపోయి స్టిక్కీ స్టిక్కీగా అయిపోకుండా పొడి పొడిగా ఉండిపోతుంది అనమాట. సో ఉడికిన టమాటాల్లో నేనైతే త్రీ టమాటాస్ని ప్యూరీ లాగా చేసుకున్నాను, పొట్టు తీసేసి. ఒక టూ టమోసా టమోటాని మాత్రం ఇలాగ తీసుకొని ఆ రెండింటిని మాత్రం చిన్న చిన్న పీసెస్గా వచ్చేసి కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం టమాటా తగులుతూ ఉంటేనే మనకి ఆ సాస్ అనేది కొంచెము బాగా వస్తుంది అనమాట. ఆ టెక్స్చర్ ఆ సాస్కి వస్తుంది. సో అందుకని ఇలాగా రెండు టమాటాస్ని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం ప్రీ ప్రిపరేషన్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆలివ్ ఆయిల్ ఉంటే ఆలివ్ ఆయిల్ వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నా దగ్గర ఆలివ్ ఆయిల్ లేదు కాబట్టి బటర్ క్యూబ్ ఒకటైతే వేసుకున్నాను. అండ్ మనం ఆల్రెడీ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదా గార్లిక్, ఈ గార్లిక్నే ఫస్ట్ యాడ్ చేయాలి. తర్వాత ఆనియన్స్ని కూడా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది, ఎక్కువ ఆనియన్స్ వేస్తే దీనికి అంత బాగుండదు. సో చిన్న ఆనియన్ని చిన్న పీసెస్గా చాప్ చేసుకొని దాన్ని వేసుకొని ఇక క్యాప్సికమ్, క్యారెట్, ఒకవేళ మీ దగ్గర yellow colour capsicum, red colour bell peppers ఉంటే చక్కగా అవి కూడా వేసుకోవచ్చు. సో ఇవి వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఉడికించిన టమాటాని, ఇవి కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలన్నమాట. కొంచెం సాఫ్ట్ అవ్వాలి, మరీ సాఫ్ట్గా అయిపోకూడదు, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. సో ఈ లోపల చల్లార్చుకొని టమాటా ప్యూరీని కూడా చేసుకున్నాం కదా, సో ఆ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని అందులో ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్క బాయిలింగ్ వస్తే సరిపోతుంది అనమాట, ఎందుకంటే ఆల్రెడీ మనము టమాటాలని ఉడికించుకొనే ఉన్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఒక ఒక్క బాయిలింగ్ రెండు టూ అలాగా ఫోర్ మినిట్స్ అలాగా ఉంచేసి ఆ తర్వాత నేనైతే ఇక్కడ pasta sauce, pasta pizza sauce Fun Foods వాళ్ళదైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మనం ఎంత టమాటా గ్రేవీని వేసినా కానీ నాకెందుకో ఆ ఫ్లేవర్, రెస్టారెంట్ ఫ్లేవర్ అయితే రావట్లేదు, అదేదో టమాటా కర్రీ తిన్నట్టుందనమాట. అందుకనే నేను ఏం చేస్తానంటే ఎప్పుడు ఒక two tablespoons pasta sauce అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. సో ఫుల్ ఆ సాస్తోనే చేసుకుంటే అన్హెల్దీ, కానీ జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే మనకేమంత ప్రాబ్లం ఏమి ఉండదు అని నా ఒపీనియన్. సో ఇలాగ రెండు స్పూన్స్ pasta సాస్ వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే పెప్పరు, ఒక స్పూను పిజ్జా సీజనింగ్ ఉంటుంది కదా, ఆ పిజ్జా సీజనింగ్, అండ్ అలాగే ఒక్క టీ స్పూన్ వచ్చేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఇవి వేసుకుంటే ఇంక అంతే, ఇంకా పర్ఫెక్ట్గా మనకి pasta సాస్ అయితే రెడీ అయిపోయినట్లే అనమాట. ఇక నేను చెప్పాను కదా, నేను చెప్పినట్లు వెంటనే మనమైతే కోల్డ్ వాటర్తో వాష్ చేసేసామంటే pasta ని మనకి ఇలాగ పొడి పొడిగా వస్తుందన్నమాట, ఓవర్ కుక్ అయిపోదు pasta.
సో ఇలాగా pasta ను కూడా ఆ సాస్లో వేసేసి మనం అంతా చక్కగా ఆ సాసెస్ అన్నీ పట్టేలాగా అయితే కలుపుకున్న తర్వాత ఒక one fourth glass tea glass ఉంటుంది కదా మనకు, ఆ టీ గ్లాస్లో ఒక వన్ ఫోర్త్ పాలు తీసుకొని వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ క్రీమీ టెక్స్చర్ కోసము. అండ్ అలాగే మీ దగ్గర కానీ ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఈ స్టేజ్లో ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే కూడా చాలా క్రీమీగా వస్తుంది అనమాట, చాలా కమ్మగా వస్తుంది pasta. సో నేనైతే పాలు వేసుకున్నాను, క్రీమ్ ఆ రోజు నా దగ్గర లేదు కాబట్టి మీరైతే క్రీమ్ కూడా వేసుకోండి, చాలా మంచి రిచ్ టేస్ట్ అయితే వస్తుంది రెడ్ సాస్ pasta కి. సో ఇలా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర చీజ్ ఉంటే దాన్ని కొంచెం ఇలాగ తురిమేసుకొని పైనుంచి స్ప్రింకిల్ చేసుకున్నారంటే అంతే, red sauce pasta అయితే ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల మనము red sauce pasta వేడి వేడిగా సర్వ్ చేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే మనము వీట్ సాస్ వీట్ pasta తోనే చేస్తున్నాం కాబట్టి హెల్దీ వేలోనే మనము పిల్లలకి స్నాక్ ఇచ్చినట్లు అయిపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చుంటే లైక్.